దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా ప్రభువు పేరిట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు దేవుని వాక్య భాగాన్ని సామెతల గ్రంథము పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనం. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నటువంటి ఒక సత్యం ఏంటి అని అంటే, అభివృద్ధి అనేది ఆత్మీయుల జీవితాల్లో ఎలా వస్తుంది అంటే, జ్ఞాని అయిన సొలొమోను అంటే చెప్పే మాట ఇంకెవరైనా చెబితే మనం దాన్ని పట్టించుకోకుండా ఉండొచ్చేమో, కానీ జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నాడు కనుక దానిని మనం ఖచ్చితముగా వినాలి. ఎందుకంటే దేవుని చేత అతడు ఆశీర్వదించబడిన వ్యక్తి, దేవుని చేత అభివృద్ధి చెందిన వ్యక్తి. తన కాలంలో ఉన్న రాజుల కంటే, తనకు తర్వాత ఉన్న రాజుల కంటే, తనకు ముందుగా ఉన్న రాజుల కంటే, తన తర్వాత వచ్చిన రాజుల కంటే కూడా ఇతని కంటే ధనవంతులు ఎవరు కూడా లేరు అసలు. అతను చెప్తున్న మాట ఏంటంటే, వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు. అంటే అభివృద్ధి అనేది మన జీవితంలో ఉండాలంటే వెదజల్లి అంటే అనేక మందికి ఇచ్చి ఆశీర్వదించబడిన వారు ఉన్నారు, అభివృద్ధి చెందిన వారు. వెదజల్లి వారికి కలిగిన దాన్ని వెదజల్లి అనేక మందికి ఇచ్చి అనేక మందికి సహాయం చేసి ఆశీర్వదించబడిన వారు, అభివృద్ధి చెందిన వారు ఉన్నారు. అలాగే తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కూడా ఉన్నారు అని చెప్తున్నాడు. ఈ విషయాన్ని జ్ఞాని అయిన సొలొమోనే చెప్పాడు. అంటే తగిన దానికన్నా మనం ఇచ్చేదానికంటే తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు కూడా చాలామంది ఉన్నారు. ఈ రెండు ఉన్నాయి. కానీ ఈరోజు చాలామంది అభివృద్ధి కోరుకుంటాం కదా, ఆశీర్వాదమే కోరుకుంటాం కదా. అభివృద్ధి ఎలా వస్తుందంటే వెదజల్లుట ద్వారా అభివృద్ధి వస్తుందని బైబిల్లో ఈ జ్ఞాని అయిన సొలొమోను ద్వారా మనకు తెలుస్తుంది. కనుక నీకు అభివృద్ధి కావాలంటే నీకున్నది కూడా వెదజల్లి నువ్వు అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంది. అలాగే నువ్వు ఇచ్చేదానికంటే కూడా తక్కువ ఇచ్చి లేమికి వచ్చే పరిస్థితులు కూడా నీకున్నాయి. ఏది నువ్వు ఎంచుకుంటావు, ఏది నీకు అంగీకారమో మనమే తీర్మానం చేసుకోవాలి. ఎందుకంటే దేవుని మాట నిరర్ధకము కానేరదు. కనుక మనము మన కుటుంబాలు అభివృద్ధి బాటల్లో వెళ్ళాలి, అభివృద్ధి చెందాలి అనుకుంటే గనక మనము వెదజల్లేటువంటి వారిగా ఉండాలి. అప్పుడు దేవుడు అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని మనకి ఇస్తూ ఉంటాడు. కానీ మనం ఇచ్చేదానికంటే కూడా తక్కువగా మనం చేయగలిగితే పరిస్థితిలో ఉంటే గనక ఇంకా లేమికి మనం దిగజారిపోతామని వాక్యం సెలవిస్తూ ఉంది. కనుక మనం ఎలా ఉండాలి అంటే అభివృద్ధి చెందేవారిగానే ఉండాలి, వెదజల్లేవారిగా ఉండాలి, ఇతరులకు ఇచ్చేవారిగా ఉండాలి, తీసుకునేవారిగా అసలు మనం ఉండకూడదు. అలాగ దేవుడు మనలను దీవించాలి, మన కుటుంబాలను దీవించాలి, మన పరిస్థితులను దీవించాలి. అలా అభివృద్ధి చెందాలి దేవునిలో ఉన్న మనం ప్రతి ఒక్కరూ కూడా ఆ రీతిగా ఉండాలని జ్ఞాని అయిన సొలొమోను ద్వారా ఈరోజు ఈ మాట దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఎలా ఉన్నాం, మన కుటుంబాలు ఎలా ఉన్నాయి, అభివృద్ధి చెందుతున్నాయా లేదా అనేది ఒకసారి దేవుని వాక్యం భాగం ద్వారా మనం ఈరోజు నేర్చుకుందాం. కనుక ప్రతి ఒక్కరూ వెదజల్లి అభివృద్ధి చెందేవారిగా ఉండాలని ప్రభు ప్రేమతో ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సొలొమోను అలాగే దేవుని కోసం వెదజల్లి అతడు ఒక గొప్ప ధనవంతుడిగా, గొప్ప ఉన్నతమైనటువంటి వ్యక్తిగా, చాలా గొప్ప స్థానంలో ఉన్నటువంటి వ్యక్తిగా మనకి కనబడుతూ ఉన్నాడు. మనము కూడా ఆ విధంగా ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. ఆ రీతిగా దేవుడు మనలను నడిపించునుగాక. ఆమేన్. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. మేము అభివృద్ధి చెందే కుటుంబాలుగా మమ్మల్ని నడిపించండి, ఆశీర్వదించబడే కుటుంబాలుగా నడిపించండి, దీవించబడే కుటుంబాలుగా మమ్మల్ని నడిపించి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.